Hello busy people, welcome to Sri Neelu's channel. ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. ముందుగా మీ అందరికీ కూడా హ్యాపీ హ్యాపీ దివాళీ. సో ఈ దివాళీ మా ఇంట్లో సెలబ్రేషన్స్ ఎలా జరిగినాయి అనేది ఈ వీడియో అనేది చూసేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ దివాళీకి నేనైతే దియాస్ స్వయంగా నా చేతులతో నేనే చేశానండి. మోడలింగ్ క్లే యూజ్ చేసి దియాస్ని రెడీ చేశాను నేను. చూడండి, ఫస్ట్ అయితే దియాస్ ఇలా చేసేసిన తర్వాత వాటికి నేను కలర్ వేశానండి. చాలా చాలా బాగున్నాయండి, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇవి డ్రై అయిపోయిన తర్వాత ఈ దియాస్ని వెలిగించామన్నమాట. చాలా చాలా బాగా దీపాలు అయితే చాలా బాగా వెలిగాయి, చాలా బాగున్నాయి అన్నమాట. మాకైతే కంటిన్యూషన్ రెయిన్ పడుతూనే ఉందండి. సో అందుకని మేము లాస్ట్ ఇయర్ లాగానే బాల్కనీలో కాలుద్దాము అని అనుకున్నాము. లాస్ట్ ఇయర్ కొంచెం బాల్కనీలో కాల్చి తర్వాత హాల్లో కాల్చామన్నమాట. మేము లాస్ట్ ఇయర్ బాల్కనీలో కాల్చడం స్టార్ట్ చేసాము. 2 కాకరపోతులు, వెంటనే వర్షం పడిందనమాట. సో అలాగే ఈ ఇయర్ ఏంటంటే కంటిన్యూషన్ పడుతూనే ఉంది. అందుకని మేము మా హాల్లోనే క్రాకర్స్ అనేది కాల్చేసాము. చూడండి దియాస్ ఎంత బాగున్నాయో, బుజ్జి బుజ్జిగా ఉన్నాయి ఈ దీపాలు అనేవి, చాలా బాగున్నాయి అనమాట. దీనికి అక్రిలిక్ పెయింట్ అనేది నేను వేశాను. సో నేను ఇలాగ కొన్ని దియాస్ తయారు చేసిన తర్వాత అందులో మా ఫ్రెండ్స్ చూసి వాళ్ళకి ఏ కలర్స్ కావాలి కస్టమైజ్ చేయించుకున్నారనమాట. కావాల్సిన కలర్స్లో వాళ్ళు కస్టమైజ్ చేయించుకుని నా దగ్గర తీసుకున్నారు. సో నేను ఇలాగ వాళ్ళకి కావాల్సిన కలర్స్లో దియాస్ అనేవి నేను రెడీ చేసి ఇచ్చాను. నాకైతే చాలా చాలా బాగా అనిపించిందండి. ఈ ఇయర్ నేను చేసిన దీపాలనే దేవుడి దగ్గర వెలిగించడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే నేను మొన్న దసరాకి అమ్మవారివి ముఖాలు ఉంటాయి కదా, ఫేస్, అది కూడా నేను తయారు చేశాను. సో అది కూడా నేను మీకు ఈ వీడియోలో క్లిప్ అనేది యాడ్ చేస్తాను అనమాట, ఫొటోస్ అనేది. సో నేనైతే కొంచెం ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ అనేవి చేస్తూ ఉన్నానండి మధ్య మధ్యలో. అండ్ ఇంకొకటి ఏంటంటే మార్నింగ్ ఇలాగ పూజ చేసేసుకున్నామండి. పూజ చేసేసుకున్నప్పుడు ఇలా ఫ్రూట్స్ అను ఇంకా నేను బజ్జీలు, సేమియా అండ్ ఇంకా నిమ్మకాయ పులిహోర చేశాను అనమాట. ఇవి నివేదన పెట్టేశాను. ప్రసాదం చేసేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ మేము క్రాకర్స్ కాల్చుకున్నాము. ఇంకా పిల్లలైతే రెడీ అయిపోయారు. ఫస్ట్ రెడీ అయినప్పుడు మొత్తం నేను జ్యువెలరీ అదంతా పెట్టాను అనమాట ఇద్దరికి. పెట్టిన తర్వాత ఇగోండి చూడండి, నేను ఇందాక వెలిగించాను దీపాలని చెప్పాను కదా, చూడండి ఎంత బాగా వచ్చాయో అసలు. నేను అనుకున్నాను ఇవి వెలిగించిన తర్వాత ఆ కలర్ అనేది ఏమన్నా లీక్ అయిపోయి ఇలా కారిపోతుందా అని అనుకున్నాను, కానీ సూపర్గా వెలిగాయండి, చాలా బాగున్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇవి క్లే, మోడలింగ్ క్లే యూజ్ చేసి చేశాను కాబట్టి ఏమన్నా ఈ ఆయిల్ అనేది కిందకు వచ్చేస్తుందా ఈ దీపాల్లోంచి అని అనుకున్నాను. ఏమీ లేదు, శుభ్రంగా మంచిగా వెలిగాయన్నమాట. సో ఇందాక చెప్తున్నాను కదా పిల్లల్ని రెడీ చేశానని. పిల్లల్ని రెడీ చేసినప్పుడు ఏంటంటే మా బుడ్డది మెడలో నేను రూబీస్ది ఒక చైన్ వేస్తే అదేం చేసిందంటే అది కొరికేసేసి ఆ పూసలు మొత్తం తెంపేసింది అనమాట. అందుకని తీసేసాను. ఇంకా పెద్దదానికి వేస్తే పెద్దదాని మెడలో కూడా గుంజుతూ ఉంది, అందుకని ఇంకా తీసేసాను అనమాట. వాళ్ళు ఫస్ట్ అయితే రెడీ అయిపోయారు జ్యువెలరీ అంతా పెట్టేసుకుని. తర్వాత ఇంకా చిన్నది గోల చేస్తుందని చెప్పి ఇద్దరు కూడా తీసేశారు. సో ఇలాగైతే మా దివాళీ సెలబ్రేషన్స్ అనేవన్నీ జరిగాయండి. నేనైతే ఫస్ట్ నూనెతో వెలిగించినటువంటి ఆ దీపాలు పట్టుకొని అవి దేవుడి దగ్గర హారతి ఇచ్చేసేసి అట్లాగా తర్వాత దేవుడి దగ్గర పెట్టేశాను. వాటితో ఫొటోస్ దిగాను. తర్వాత ఇవి వచ్చేసి నీళ్ళ దీపాలండి. లాస్ట్ ఇయర్ మీకు చెప్పాను కదా నేను అమెజాన్లో తీసుకున్నానని. ఇదిగోండి నేను వెలిగించిన వాటికి తర్వాత పిల్లలు పట్టుకున్న దానికి మీరు చూస్తే డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ఇవేమో నీళ్ళ దీపాలు, అవేమో రియల్ అనమాట. ఇంకా పిల్లలు పట్టుకునేటప్పుడు ఇంకా రియల్ ఎందుకు ఇవ్వడం అని చెప్పి డేంజర్ కదా అని ఇంకా ఈ నీళ్ళ దీపాలు ఇచ్చాను. వాటితోనే ఫొటోస్ అనేవి దిగారనమాట. ఇంకా ఇది హాల్లోనే మేము క్రాకర్స్ ఇలాగ కాల్చేసాము. మా చిన్నదానికి లాస్ట్ ఇయర్ ఏంటంటే అంత ఊహ తెలియలేదు, ఇయర్ బాగా ఊహ తెలిసింది, గోల గోల చేసింది అనమాట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మా బుడ్డదైతే కాకరపోతి కోసం రచ్చ రచ్చ చేసేసింది.
పిల్లల డ్రెస్సులు చాలా బాగున్నాయని మా ఫ్రెండ్స్ అందరూ కూడా చెప్పారు. కామెంట్ సెక్షన్లో డ్రెస్సుల గురించి మీరు కామెంట్ అనేది పోస్ట్ చేయండి, ఓకేనా? మేము ఇలాగైతే సింపుల్గా అయితే దివాళీ అనేది చేసేసుకున్నామండి. బయట చేద్దామంటే ఫుల్గా వర్షం పడుతూ ఉంది, అందుకని మేము ఇంకా బాల్కనీలో చేసుకోలేదు. జస్ట్ మామూలుగా అట్లా దీపాలు పెట్టి అలా ఉంచాం అంతేనండి. ఇంకా ఎందుకంటే ఈ వీక్ మొత్తం కంటిన్యూషన్గా రెయిన్ ఉంది, అలాగే చలిగాలిగా కూడా ఉందన్నమాట. ఆ గాలికి దీపాలు కొండెక్కుతాయి కదా అని చెప్పి అని ఇంకా ఎక్కువసేపు పెట్టలేదు. ఈ నీళ్ళ దీపాలు మట్టుకే నేను పెట్టానండి బయట. దేవుడి దగ్గర మటుకు మామూలుగా మన నూనె దీపాలు అనేవి పెట్టేసాను.
దీపాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ అనేది పోస్ట్ చేయండి. అలాగే మీరు ఎలా దివాళీ సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది కూడా నాకు తప్పకుండా పోస్ట్ చేయండి. ఓకేనా? మళ్ళీ కలుద్దాం. బాయ్.